ఈరోజు నార్త్ రాజుపాలెంలో బజార్ సెంటర్ నుంచి మహాలక్ష్మి టెంపుల్ అయితేనేమి, అదేవిధంగా రైటర్ తోపు, ఈ పక్క అంతా కూడా తిరుగుతూ ఉన్నాం. ప్రతి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రచారంలో సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ, ఎంపీపీ గారు, వార్డు మెంబర్లు, మరి యొక్క వాలంటీర్సు, మా పార్టీ సీనియర్ నాయకులు, మరి మా గ్రామస్తులు, మహిళలు అందరూ కూడా ఒక పండగ వాతావరణంతో, అంటే దీపావళికి ఏ విధంగా ఉంటుందో నేనే కూడా ఆశ్చర్యపోయా, అసలు ఎవరు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారని. అంత ఉత్సాహంగా గ్రామంలోని ప్రతి మహిళలు బయటకు వచ్చి, నా స్నేహితులు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, అంతా ఇంత కాదు అంత దిగ్విజయంగా ప్రతి వీధిలో కూడా టపాసులు కాలుస్తూ, ప్రతి దగ్గర కూడా వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈ కూల్ డ్రింక్స్ ఇస్తూ ఎంతో ఆనందంగా ఆహ్వానిస్తూ మరి వాళ్ళ ఆప్యాయత చూపుతూ ఈరోజు మేము ప్రతి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తామంటే అపూర్వమైన స్పందన. మరి చేసినటువంటి ఏమైనా పనులు ఊరికే పోవాలన్న విధంగా ఎంత అభివృద్ధి చేసామో, ఎంత సంక్షేమం చేసామో అన్నిటికీ కూడా ఈరోజు ఫలితాలుగా ప్రతి ఇంటింటికి పోతా ఉంటే మేమేంటే నడుస్తామయ్యా, మేము తప్పకుండా ఈ పార్టీకే మేమంతా మద్దతిస్తామని చెప్తా ఉన్నారు. ఈసారి నార్త్ రాజు ప్రజలందరూ కూడా నేను తిరిగిన ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఓటరు కూడా స్పందించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేసుకుంటాం, మన నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే చేసుకుంటాం, తద్వారా ఈ యొక్క పేదలకు అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా సజావు జరగాలంటే ఈ ప్రభుత్వం కావాలని ముక్తకంఠంతో ప్రజలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. మా గ్రామస్తులు అయితే నార్త్ రాజుపాలెం గ్రామస్తులు ముందుగానే సిద్ధమైపోయి ఉన్నారు. ఎప్పుడెప్పుడు మే 13 వస్తుందా, మా ఓట్లు ప్రసన్న కుమార్ రెడ్డికేసి తద్వారా జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం చేయడానికి రాజుపాలెం ప్రజలు ఉర్రూతలూగుతూ ఉన్నారు. ఈరోజు మనం అందరం ఒకటి గమనించాలి. మరి ఎలక్షన్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వస్తారు, ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు. అడగటంలో తప్పులేదు, కానీ మనం ఎందుకు మనం ఆ పార్టీకి ఓటేయాలి, ఈ పార్టీని ఎందుకు మనం వదులుకోవాలనే దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్నటువంటి విద్యావంతులైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి చైతన్యవంతం కలిగినట్టు ఈ యొక్క నియోజకవర్గం కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. మరి 5 సంవత్సరాలు కనపడకుండా మరి ఈ యొక్క 5 సంవత్సరాల లోపల కోవిడ్ రావడం, మళ్ళీ వరదలు రావడం, ఏ వచ్చినా కానీ ఎవరు కనపడలా. ఎవరు కనపడిన నేపథ్యంలో మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రతి గ్రామం తిరిగి, ప్రతి వాడ తిరిగి, నేనున్నాను, ఎవరు భయపడాల్సిన అవసరం లే, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది కాబట్టి నేను పరిష్కరిస్తానని చెప్పి అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం పక్క పెట్టుకొని తిరుగుతా ఉన్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మనం ఒకసారి ఆలోచించాలి. మరి ప్రతిపక్షంగా ఉండింది, ప్రతిపక్షంగా ఉన్నా కానీ ప్రతిపక్షం వాళ్ళు 4 సంవత్సరాలు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటే మరి వాళ్ళని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు మరి నిన్నటికి ఏదో 100 కోట్లు ఏదో పార్టీ ఫండ్ ఇచ్చారని వాళ్ళకి ఈరోజు టికెట్ ఇచ్చేసి మన కోవూరు నియోజకవర్గం తీసుకురావడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మేము సేవకులమని. సేవ చేయాలంటే పార్టీ జెండా అవసరం లే, పార్టీ కండవలు అవసరం లే. మీరు సేవ చేయాలనుకుంటే మామూలుగా మీరు మీ యొక్క ఫౌండేషన్ తరఫున సేవ చేయొచ్చు. మరి వేరే వాళ్ళని విమర్శిస్తూ, వేరే వాళ్ళ చేత విమర్శించుకుంటూ సేవ చేయాల్సిన అవసరం లే. ఒకసారి ఆలోచించండి, కోవూరు నియోజకవర్గ ప్రజలు డబ్బులకి ఏ రోజు కూడా లోనయ్యేటువంటి పరిస్థితి కాదు. ఈ రోజు వాళ్ళు డబ్బులతో ఇంతకన్నా పెద్దవాళ్ళు వచ్చారు గతంలో, వాళ్ళందరూ కూడా వెనక్కి పోయినటువంటి పరిస్థితి. 11 సార్లు నల్లపరెడ్డి కుటుంబం ఇక్కడ పోటీ చేసింటే 9 సార్లు మనం అందరూ కూడా వాళ్ళు ఆదరించాం. 10వసారి కూడా వాళ్ళు గెలిపించడానికి సిద్ధమైనాం. ఇటువంటి నియోజకవర్గం ఏ రోజు కూడా పేదలకు కూడా ఇక్కడ కోరుకునేది ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారు, నిద్రలేసి మనకి ఎవరు మనకు తోడుంటారు, మనకి ఏదన్నా అవసరమైనప్పుడు ఎవరు మనకు వచ్చి కాపాడతారనేటువంటి ఒక మంచి ఉద్దేశం ప్రజలందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇటువంటి నియోజకవర్గం చైతన్యవంతమైన నియోజకవర్గం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కోవూరు నియోజకవర్గం ప్రత్యేకత ఉంది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అప్పట్లో కూడా ఆయన క్యాబినెట్లో ఎన్నో మంత్రి పదవులు చేశారు. పదవులు చేసినప్పుడు కూడా పదవులకు వన్ని తెచ్చి మరి కోవూరు నియోజకవర్గాన్ని ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో పెట్టిన వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. వాళ్ళ కుమారుడు వచ్చిన తర్వాత 6 సార్లు మన దగ్గర పోటీ చేసి గెలిచాడు. 7వ సార్లు గెలవడానికి కూడా మనం అందరం గెలిపిస్తున్నాం కూడా మంచి మెజార్టీతో. సో ఇటువంటి మంచి వాతావరణం, ఇటువంటి ఈ యొక్క మనకి ఇటువంటి మంచి ఎమ్మెల్యే కావాలన్నా, మంచి ముఖ్యమంత్రి కావాలన్నా, మంచి మనం అందరం కూడా సంతోషంగా ఉండాలన్నా, నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, నియోజకవర్గం అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందాలనుకుంటే కూడా మళ్ళీ ఇదే పార్టీ రావాలి, ప్రసన్న కుమార్ గెలవాలి. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మే 13 జరుగుతున్నటువంటి ఎన్నికల్లో 2 ఓట్లు ఇస్తారు ప్రతి ఒక్కరికి. ఒకటి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద, మరొకటి విజయసాయి రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు మీద. ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. తప్పకుండా మనందరం కూడా గెలిపించి మళ్ళా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు తప్పకుండా ఈసారి ఆయన మంత్రివర్గంలో చోటు ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఇంకా మన గ్రామాలు ఇంకా కూడా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. నిన్నటి రోజు ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న బుచ్చి సందర్శించాడు, నేను నెల్లూరు సందర్శించడం జరిగింది. ఆయనకి ఓడిపోతారు అనే ఒక భయం ఏర్పడ్డది. ఏ మాత్రం మాట్లాడుతున్నాడో అతనికి ఏం అర్థం కావటం. ఒక ముస్లిం సోదరులు ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే అక్కడికి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ని మర్చిపోయి నేను హైదరాబాద్ని అది చేశాను, ఇది చేశాను, అసలు హైదరాబాద్ని ఏర్పాటు చేసింది నేను, హైదరాబాద్ డెవలప్మెంట్ చేసింది నేను, హైదరాబాద్లో మొత్తం ఏం చేసినా కానీ నేనే చేశాను అంటున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఓడిపోతున్నారు, ఓడిపోయి భయం ఏర్పడ్డది. ఇన్ని హైదరాబాద్లో చేస్తుంటే మొన్న సాధారణ ఎన్నికల ఎలక్షన్లో కనీసం ఒక ఎమ్మెల్యేకి పోటీ చేయలేని దుస్థితికి వచ్చేసింది తెలుగుదేశం పార్టీ ఆ యొక్క తెలంగాణలో. మళ్ళీ అన్నీ నేనే చేశానంటారు. కనీసం నామినేషను అక్కడ 120 సీట్లు ఉంటే 119 సీట్లు ఒక్క సీటు కూడా నామినేషన్ అయ్యేటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీది. మరి నువ్వు అన్ని చేస్తుంటే ఎందుకు వదులుకున్నారా అక్కడ?
ఇక్కడ ఎందుకు చెప్తున్నావు? నిన్న మీరు ఇచ్చిన నామినేషన్లో మీ ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ ఒక ఆస్తి కూడా చూపించాల మీరు. విజయవాడలో ఏమైనా ఉండాలని ఉద్దేశం లేనట్టు ఒక ఇల్లు కూడా చూపించుకోవాలా. ఆ కరకట్ట మీద ఉండదు కూడా మీరు చూపించుకోవాలా. అంటే వేరే వాళ్ళది మీకు గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి అది కూడా చూపించుకోవాలా. మీ పరిస్థితి ఏంది? ఎంతసేపటికి సంపాదించుకున్నంత తమిళనాడులో పెట్టుకున్నారు, బెంగళూరులో పెట్టుకున్నారు, లేదంటే హైదరాబాద్లో పెట్టుకున్నారు. కేవలం విజయవాడలో ఒక ఆస్తి కూడా చూపించాలా మీరు. ఎందుకంటే విజయవాడ అంటే మీకు ఇష్టంలే, వీళ్ళంటే ఇష్టం లేదు కాబట్టి మరి బయట చుట్టాలుగా వచ్చి పోతా ఉన్నారు. మీ కపట ప్రేమ, మీరు వచ్చేసి ఆంధ్ర ప్రజలు మేము రక్షిస్తామంటాం. కోవిడ్ అప్పుడు పోయి తలుపులు వేసుకొని నువ్వు నీ కొడుకు పడుకోవటం అందరూ చూశారు నాయన. ఆంధ్ర ప్రజలు ఎవరు కూడా మీకు ఓటు వేయడానికి ముందుకు రావడం లేదు. ముస్లింని మేమే వచ్చి ముస్లింకి అన్ని ఆదరించాం. ముస్లింలకి ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు 4% రిజర్వేషన్ ఇస్తే ఇప్పటికి కూడా ముస్లిమ్స్ హైదరాబాద్ సిటీలో ఆయన ఇప్పుడు కూడా దేవుడిగా కొనియాడతారు. ఎందుకంటే ఓవైసీ వాళ్ళైతేనే ఎన్నిసార్లు అసెంబ్లీలో మాట్లాడినా కానీ మాకు వైఎస్ రాజశేఖర్ గారు దేవుడితో సమానం. 4% మాకు రిజర్వేషన్ ఇచ్చినాడు. తద్వారా మా పిల్లలు బ్రహ్మాండం చదువుకున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, కలెక్టర్లు అవుతున్నారు, ఎస్పీలు అవుతున్నారు అని చెప్పినారు. ఇంతకింతకన్నా ఇది పరిస్థితి. నిన్న మొన్నటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో 7 ముస్లిమ్స్కి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినారు. మరి నువ్వు ఎన్ని సీట్లు ఇచ్చావు ఒకసారి గుర్తించుకో. నీ కపటపర ముస్లిం చూపిస్తూ ఉండవు. ఇప్పుడు అబద్ధాలు చెప్పడం నెంబర్ 1 కాబట్టి నువ్వు రేపు కూడా ఓడిపోవటంలో నెంబర్ 1గా ఓడిపోతా ఉండవు. అబద్ధాలు మానుకొని ఇప్పటికైనా సరే వయసు అయిపోతుంది కాబట్టి కొన్ని నిజాలు చెప్పండి. మీరట్టా ఓడిపోయే పార్టీ అని నిశ్చయించుకొని నువ్వు ఒక్కడే ఒంటరిగా పోటీ చేయలేవు కాబట్టి 10 మంది దగ్గర బతిలాడుకునే జనసేన దగ్గర పోయో బీజేపీ దగ్గర పోయో నువ్వు స్నేహం చేయనటువంటి పార్టీ ఏదన్నా ఉందా? నువ్వు స్నేహం చేయని పార్టీ ఏం లేదు. సిపిఎంతో చేసావు, సిపిఐతో చేసావు, బీజేపీతో చేసావు, జనసేనతో చేసావు, మహాకూటమి మంచి టీఆర్ఎస్తో చేసావు. చేయనటువంటి కార్యక్రమం ఏం లేదు. లాస్ట్కి ఏ పార్టీ అయితే దేనికోసం అయితే వ్యతిరేకంగా నందమూరి తారక రామారావు పెట్టాడో ఆ కాంగ్రెస్ కూడా కలిసిపోయారు లాస్ట్ టైం. నువ్వు గెలవాలంటే ఎవరితో ఏ పని చేయడానికి కానీ సిద్ధం నువ్వు అంటే అర్థం చేసుకోండి, ఏ పైన కానీ సిద్ధం సార్. బాబు గారు ఓడిపోతున్నారు. బాబు గారు ఏడ చేసినా ఆయన రోడ్ షోలు చేయని ఇంకేమైనా షోలు చేయని అన్ని ఫ్లాప్ అయిపోయినాయి. కాబట్టి ఆ యొక్క పార్టీకి త్వరగా మే 13 తర్వాత ఆ పార్టీ రాష్ట్రంలో ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకొని జగనన్నే మనం ముఖ్యమంత్రి చేసుకుందాం, ఇక్కడ ప్రసన్నని ఎమ్మెల్యేగా చేసుకుందాం, ఎంపీకి.
Please subscribe my channel.